Osmania Universityకి 1000 కోట్లు మంజూరు చేసిన సందర్భంగా శుక్రవారం Telangana University పరిపాలనా భవనం ఎదుట సీఎం revanth Reddy చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కార్యక్రమంలో Telangana University research scholars association అధ్యక్షులు డాక్టర్ పుప్పాల రవి, టీఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు మల్లని శివమాదిగ, Telangana University విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు Lakshman Ji, Lokayat, professors, non teaching సిబ్బంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, విద్యార్థులు పాల్గొన్నారు. Osmania Universityకి 1000 కోట్లు మంజూరు చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల revanth Reddy గారికి, టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి, ప్రభుత్వ సలహాదారులు పెద్దలు శ్రీ సుదర్శన్ రెడ్డి గారికి, మాజీ మంత్రి ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ సలహాదారులు శ్రీ షబీర్ అలీ గారికి, ఎమ్మెల్యే శ్రీ భూపతి రెడ్డి గారికి, మాజీ మంత్రి శ్రీ మండవ వెంకటేశ్వరరావు గారికి Telangana University research scholars association పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. Telangana Universityకి అగ్రికల్చర్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ మంజూరు అయినందున వెంటనే 200 కోట్లు మంజూరు చేయాలని, యూనివర్సిటీ అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లాలని విన్నవిస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుందనేది నిజం. Young India skill university sports school integrated residential ప్రారంభం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం నాణ్యమైన విద్యను పేదలకు చేరువ చేయడం సంతోషకరం. విద్యా వ్యవస్థ బలోపేతానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. సాక్షాత్తు టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఆయన స్వగ్రామంలోని తన స్వంత భూమిని పాఠశాల నిర్మాణం కోసం దానం చేయడం జిల్లాకే గర్వకారణం. గతంలోనూ గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్సీ టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు 50 ఎకరాల భూమి దానం చేయడం గొప్ప విషయమని Telangana University research scholars association అధ్యక్షులు డాక్టర్ పుప్పాల రవి అన్నారు.
ఇవ్వాలి ఇవ్వాలి. revanth Reddy, revanth Reddy, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీ, భూపత్ రెడ్డి, మహేష్ అన్న 500 కోట్లు వెంటనే, Telangana Universityకి 500 కోట్లు వెంటనే, 500 కోట్లు వెంటనే, Telangana Universityకి 500 కోట్లు వెంటనే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth Reddy గారు ప్రజాపాలన ప్రభుత్వంలో విద్యకు అధిక ప్రాధాన్యం ఇస్తూ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి 1000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇచ్చినందుకు ఈరోజు Telangana University విద్యార్థుల పక్షాన, పరిషత్ విద్యార్థుల పక్షాన, outsourcing, non teaching, contract lecturers అందరూ కూడా ఈరోజు Revanth Reddyకి పాలాభిషేకం చేయడం జరిగింది.
చాలా సంతోషం. విద్యాభివృద్ధి ఈ ప్రజాప్రభుత్వంలో ఉద్యోగాలు, గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో Telangana నామకరణంతో చాలైన Telangana విశ్వవిద్యాలయం ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద మూడో యూనివర్సిటీగా అభివృద్ధి చెందుతుంది. మరి గత పాలకులు 10 సంవత్సరాలలో ఎలాంటి యూనివర్సిటీ కూడా ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేరు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉస్మానియాకి 1000 కోట్లు ఇచ్చారు, చాలా సంతోషం. మరి మా జిల్లాలో అంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న కృషితోని యూనివర్సిటీ మన ఇంజనీరింగ్ కళాశాల ఇవ్వడం, అలాగే వ్యవసాయ కళాశాల చాలా సంతోషం. మరి ఇప్పుడు కూడా మా Telangana University ముఖ్యమంత్రి గారికి, మహేష్ అన్నకు రిక్వెస్ట్ చేస్తున్నాం, Telangana విశ్వవిద్యాలయం కూడా 500 కోట్లు ఈ బడ్జెట్లో ఇప్పించేసి మాకు ఇవ్వాలని చెప్పి ఈరోజు జిల్లాకు చెందిన మంత్రి సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే భూపతి రెడ్డి గారికి, శిబిరాలకి కోరడం జరుగుతుంది. ఉత్తర Telangana ఈ గ్రామీణ ప్రాంతాల్లో సుమారు 3000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు. మన గ్రామీణ ప్రాంత యూనివర్సిటీగా ఉత్తర Telangana పెద్ద యూనివర్సిటీగా డెవలప్ అవుతా ఉన్నది. మీరు కృషి చేస్తున్నారు, దానికి అభినందన. మరి ఉస్మానియాకి 1000 కోట్లు ఇచ్చినందుకు ప్రత్యేక అభినందనలు. Telangana విశ్వవిద్యాలయానికి కూడా 500 కోట్లు ఇచ్చి మరింత అభివృద్ధి చేయాలని చెప్పి గ్రామీణ ప్రాంత యూనివర్సిటీగా అభివృద్ధి చెందాలని ఈరోజు పరిశోధనలు ఎక్కువ జరుగుతాయి. మళ్ళీ ఇక్కడ ప్రొఫెసర్స్, నాన్ టీచింగ్ వీళ్ళందరూ కూడా పర్మనెంట్గా భర్తీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రికి కోరడం జరుగుతుంది. ఈ జిల్లా అభివృద్ధి దిశ నడిపిస్తున్నటువంటి మహేష్ అన్నకు ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే మన కోరగానే 30 లక్షల సహకారమైన ఇంజనీరింగ్ కళాశాల, మరి అలాగే వ్యవసాయ కళాశాల ఇవ్వడం చాలా సంతోషం. మరి ఇప్పుడు 500 కోట్లు నిధులు ఇస్తే యూనివర్సిటీ పరిశోధకంగా చాలా అభివృద్ధి చెంది నూతన మానవ అభివృద్ధి చెందినట్టు యూనివర్సిటీ రూరల్ బ్యాంక్ వంటి విద్యార్థులకు కూడా మేలు జరుగుతుందని చెప్పి ఈరోజు MRPS teaching faculty, non teaching faculty, మళ్ళా కాంట్రాక్ట్ టీచర్స్ అందరు కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ విద్యా సంఘం అందరు కూడా ఈరోజు ముఖ్యమంత్రి revanth Reddy పాలాభిషేకం చేసి మా జిల్లా పీసీ అధ్యక్షులైనటువంటి మహేష్ అన్నకు, సుదర్శన్ రెడ్డికి, భూపతి రెడ్డి పాలాభిషేకం చేస్తాం. ఈ పాలాభిషేకం చేసితో పాటు మీరు కూడా 500 కోట్లు నిధులు తెచ్చి యూనివర్సిటీ కాపాడాలని చెప్పి ఈరోజు విద్యార్థుల పక్షాన కోరడం జరుగుతుంది.
Osmania Universityకి మొన్న గౌరవ revanth Reddy గారు 1000 కోట్లు మంజూరు చేయడం పట్ల మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ అలాగే టీఎంఆర్పిఎస్ Telangana University విద్యార్థుల పక్షాన, Nizamabad జిల్లా కమిటీ పక్షాన మేము ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పని విద్యకు పెద్దపీట వేస్తూ ఉన్నాడు. గతంలో చెప్పినటువంటి ముఖ్యమంత్రులు వాళ్ళు చెప్పిన మాటలు పోజులకే తప్ప ఏనాడు కూడా మనకు ఎక్కడ కనిపించలేవు. ఈ రోజు ముఖ్యమంత్రి revanth Reddy గారు బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే గారు ఏ విధంగా అయితే విద్య కోసం ఆ రోజు ఎన్ని పోరాటాలు చేశారో వాళ్ళను, వాళ్ళ ఆశయాలను, వాళ్ళ ఆలోచనలను భుజాన వేసుకొని ఈ రోజు ముఖ్యమంత్రి revanth Reddy గారు భుజాన వేసుకొని ఈరోజు విద్యకు ఈ రాష్ట్రంలో పెద్దపీట వేస్తూ ఉన్నారు. మేమంతా బహుజనులంతా కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా కూడా ముఖ్యమంత్రి గారు వెంట ఉంటామని చెప్పేసి మేము విజ్ఞప్తి తెలియజేస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, పూలే గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్న ముఖ్యమంత్రి revanth Reddy వెంట ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో మూడో అతిపెద్ద యూనివర్సిటీగా ఉన్నటువంటి Telangana University కి కూడా 500 కోట్లు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలకు మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలంతా కూడా బడుగు బలహీన వర్గాల పిల్లలే. 5 జిల్లాల నుంచి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి దీన్ని కూడా ఇంకా కృషి చేయాలని చెప్పేసి, దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున, టీఎంఆర్పిఎస్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రియులు మరియు విద్యాశాఖ మంత్రిగా ఉన్న revanth Reddy గారు ఓయూకి 1000 కోట్లు మంజూరు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అలాగే Telangana రాష్ట్రంలో అతిపెద్ద మూడో యూనివర్సిటీగా పేరు పొందిన Telangana University కూడా తక్షణమే 200 కోట్లు మంజూరు చేయాలి. ఇక్కడ చాలా మౌలిక సదుపాయాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎగ్జామినేషన్ బ్రాంచ్, ఆడిటోరియం, అలానే బోధనేతర సిబ్బంది కొరత కూడా ఇక్కడ చాలానే ఉంది. గతంలో ఎన్నోసార్లు టీచింగ్, నాన్ టీచింగ్ నియామకాలు చేపడతామని గత ప్రభుత్వాలు ఓన్లీ మాట వరుసకు మాత్రమే చెప్పడం జరిగింది, కానీ అమలుకు నోచుకోలేదు. Telangana విశ్వవిద్యాలయంలో 10 మంది టీచింగ్, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ తోటి యూనివర్సిటీ రన్ అవుతున్న పరిస్థితి ఏర్పడింది. కావున తక్షణమే స్పందించి మేమైతే ఏదైతే 275 మంది Telangana విశ్వవిద్యాలయంలో నాన్ టీచింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్నామో రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొంది అన్ని విధాలుగా యూనివర్సిటీ అభివృద్ధికి పాటుపడుతున్నాము. కావున మాకందరికీ ఇక్కడ విలువైన భూములు కూడా కోల్పోయి గత 15 సంవత్సరాల నుంచి చాలి చాలని జీతాలతో పనిచేస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము, తక్షణమే Telangana విశ్వవిద్యాలయానికి సందర్శించి బోధనేతర సిబ్బంది సమస్యలను పరిష్కరిస్తారని కోరుతున్నాము.